యూసుఫ్ గూడా బస్తీలో పర్యటించిన మాగంటి వజ్రనాథ్ స్థానికంగా ఉన్న నాయకులకు కలిసి సమస్యలు తెలుసుకున్నారు. తమ్ముడు మాగంటి గోపీనాథ్ చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రజలకు తెలిపారు. ప్రజలు మాట్లాడుతూ ప్రజాసేవకుడు మాగంటి గోపీనాథ్ మాలో లేరు, ప్రజలతో కలిసి సమస్యలను అడిగి తెలుసుకుని మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సల్ల శ్రీనివాస్, నాగరాజ్, చిన్న యాదవ్, బసవరాజు, శ్రీనివాస్, రవీందర్, అమ్మాజీ, అరుణ, స్రవంతి ఇతరులు పాల్గొన్నారు.
ఓకే. ఇదేనమ్మా.
वो बेफिक्र मैं बोल दिया ना, टेक्नोलॉजी का कुछ नहीं करे, मैं अपना संभाल के देख लेता हूँ। और वो भी वाटर का वो भी वो भी छोड़ दो। वो तो जो दिया नहीं दिया वो पूछते ना वो वो दिए तो मैं उसको जस्ट कैसा करना ऊपर से करा। అక్క చెల్లెలకు, అన్నా తమ్ముళ్ళకు నమస్కారములు. నేను కొత్తగా మా మాగంటి గోపీనాథ్ చేసే కార్యక్రమంలో నేను కొత్తగా వచ్చినాను. నాకు తెలిసిన నాకు తెలిసిన వాటర్ ప్రాబ్లమ్స్ అన్ని నేను చేయగలుగుతానని చెప్పి అనుకుని ఇప్పుడు చెప్పి ఇప్పుడు ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేస్తా. ప్లస్ ఏడు డివిజన్లకి అందరూ కార్యకర్తలకి డివిజన్ పెద్దల్ని కలుస్తాకి ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. ప్రతి డివిజన్లో కలుస్తున్నాను నేను. ఇదే విధంగా అందరు డివిజన్ల పెద్దల్ని అందరినీ కలిసి సమస్యలు తెలుసుకుని దాన్ని సాల్వ్ చేయగలుగుతానని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో ఈ రోజు మీరు ప్రత్యక్షంగా లేరు, మీరు పరోక్షంగా చాలా హెల్ప్ చేశారు, సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రజల్లోకి వస్తున్నప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వినిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా. మా బ్రదర్ చేసిన పనులకి, గోపీనాథ్ మా తమ్ముడు చేసిన పనులు, ఎందుకంటే ఆ పనులు నేను చేయగలనా లేదా అని నాకు చాలా ఇదిగా ఉంది. ఆయన చేసింది నేను చేయలేను అనుకుంటున్నా, కానీ చేద్దామని గట్టిగా ట్రై చేస్తాను అది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మా గోపాన్ని ఇది చేశాడు, గోపాన్ని అది చేశాడు, అది ఈ రోడ్ చేశాడు అని అంటున్నారు. కానీ నా చేస్తాక ఛాన్సే లేదు. వీళ్ళు చెప్పే కోరికలు కూడా చిన్న చిన్నవి, వాటర్ రావట్లేదు, బూస్టర్ లేదు, ఇటువంటి రోడ్ డ్రైనేజ్ పొంగుతుంది, అది చిన్న చిన్న, అది మేము సాల్వ్ చేయగలుగుతున్నాం, చేస్తాం. అది ఏమ్మా?
బాగుంది.
నియోజకవర్గం మా తమ్ముళ్ళలాగా నన్ను కూడా ఎట్లా ఆదరిస్తారో అట్లాగే ఆదరిస్తున్నాను. దానికంటే ఎక్కువ చేస్తాను అనుకుంటున్నాను నేను. మరి నాకు నేను వెనకాల ఉండేవాడిని ఇదివరకు, నేను ఎప్పుడు ఫీల్డ్లోకి ఇట్లా రాలేదు. ఫస్ట్ టైం వచ్చినా కానీ నాకు మా తమ్ముళ్ళలాగానే ఆ, నన్ను కూడా ఆప్- ఆప్యాయతగా చేస్తూ
మైనారిటీస్
బాగా మైనార్టీస్ కూడా కదమ్మా, మాకు మా చిన్నప్పటి నుంచి మైనార్టీస్ మేము తిరిగినవాడు. మా ఇంటి పక్కనే ఓవైసీ, మా ఓవైసీ బాగా లింక్, మేము చిన్నప్పటి నుంచి ఆడుకునేవాళ్ళం ఓవైసీతో. అటువంటి ఈ మైనార్టీలు అంటే మా సొంత అన్నదమ్ముల్లాగా ఉంటారు. మా ఇప్పుడు మేము ఉన్న పుట్టి పెరిగిన ఏరియా అంతా మా చుట్టూ ముస్లిమ్సే ఉండేవారు చిన్నప్పుడు. అట్లా మా మైనార్టీలు మేము వాళ్ళు అని లేదు, మేము చాలా కలిసి ఉంటాం. వాళ్ళ మంచి చెడు మాకు తెలుసు. వాళ్ళ పండుగలు ఏంటి అని చెప్తా, వాళ్ళ పండుగలు అంటే మా పండుగలు కానీ మేము ఎవ్రీ టైం మా పండగ వచ్చింది అనుకుంటాం, వాళ్ళ పండుగ వస్తే. ఎందుకంటే చుట్టూ అదే కదమ్మా, లేదు కానీ మాకైతే సపోర్ట్ ఉన్నారు, మాకైతే ఉన్నారు. టీఆర్ఎస్ ఉన్నారు లేదు అది పార్టీ వాళ్ళు చూసుకోవాల్సిన విషయం. మాకైతే హండ్రెడ్ పర్సెంట్ మా గోపి నాథ్ మా తమ్ముడు ఆయన చేసిన కార్యక్రమాలు బట్టి మాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.